ఉమ్మడి వరంగల్ జిల్లాలో పులుల సంచారం ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ముఖ్యంగా రైతులు పొలాల వద్దకు వెళ్లటానికి భయపడుతూ ఉన్నారు. పులుల సంచారంతో ఫారెస్ట్ అధికారులు అలర్ట్ అయ్యారు. రైతులు, పశువుల కాపరా కాపలాకారులు జాగ్రత్తగా ఉండాలని, అడవుల్లోకి వెళ్లవద్దని అటవీ అధికారులు సూచించారు. ఇటీవలే ములుగు జిల్లాలో సంచరించిన పులులు తాజాగా వరంగల్, మహబూబాబాద్ జిల్లాలోకి ఎంట్రీ ఇచ్చాయి. డిసెంబర్ ఏడున వరంగల్ జిల్లా నల్లబెల్లి, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలాల్లో పులులు పాదముద్రలు గుర్తించారు అటవీ అధికారులు. రెండు మగ పులులు సంచరిస్తున్నట్లు అటవీ అధికారులు ప్రకటించారు. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతూ ఉన్నారు. పులులు సంచరిస్తుండటంతో ప్రజలు ఒంటరిగా తిరగవద్దని, రాత్రి వేళల్లో పంట పొలాల వైపు వెళ్లవద్దని అటవీ అధికారులు సూచించారు. పులుల విషయాన్ని గ్రామాల్లోకి ప్రజలకు తెలిసేలా చాటింపు వేయాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. అడవుల్లోకి పశువుల కాపరులు వెళ్లవద్దని ఫారెస్ట్ ఆఫీసర్స్ హెచ్చరించారు. మహబూబాబాద్, వరంగల్, ములుగు జిల్లాల్లో విస్తరించి ఉన్న అడవులకు నల్లబెల్లి మండలం కొండాపురం అటవీ ప్రాంతాన్ని గేట్ వేగా ఫారెస్ట్ అధికారులు పరిగణిస్తారు. ఇటీవలే ములుగు జిల్లా తాడ్వాయి, మంగపేట ప్రాంతంలో సంచరించిన పులి కొండాపురం అడవుల్లోకి ప్రవేశించినట్లు అధికారులు చెబుతూ ఉన్నారు. పులి సంచరించిన ఆనవాళ్లపై కొండాపూర్ ప్రాంతంలో గాలింపు చర్యలు చేపట్టామని ఫారెస్ట్ అధికారులు చెబుతూ ఉన్నారు. కొండాపురం శివారులోని పంట చేనులో పెద్ద పులి మలం కనిపించిందని తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కోనాపురం అటవీ సమీపంలో వ్యవసాయ పొలాల్లో మరో పులి పాదముద్రలు గుర్తించినట్లు తెలుస్తోంది. పాదముద్రల ఆధారంగా అది మగ పులిగా ప్రకటించారు. పులి సంచరిస్తుండటంతో ములుగు జిల్లాలోని ఏజెన్సీ గ్రామాలైన సర్వాపురం, రాయిగూడెం, ఆకన్నగూడెం, కొత్తూరు గ్రామాల ప్రజలకు అటవీ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పశువుల కాపరులు, ప్రజలు అడవుల్లోకి వెళ్లవద్దని సూచించారు. అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో పులుల సంచారం ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. పులుల సంచారంపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్లో అందిస్తారు. Sudhakar, good morning, happy new year to you. పులుల సంచారంపై అప్డేట్స్ ఏంటి?
Thank you. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూస్తే గత కొద్ది రోజుల నుంచి ఇటు పులుల సంచారంతో పాటు ఇటు ప్రజలు కూడా భయాందోళనకు గురి అవుతున్నారు. గత కొద్ది రోజులను చూస్తే ఇటు మహారాష్ట్ర నుండి వచ్చిందా లేదా ఛత్తీస్గఢ్ లేకపోతే ఆదిలాబాద్ నుండి వచ్చిందా, పులి ఎక్కడి నుండి వచ్చినాయని కూడా తెలియని పరిస్థితి ఉంది. రోజుకొక చోట ప్రత్యక్షమవుతున్న ఈ యొక్క పెద్ద పులి తో సంచరించడంతో పాటు ఇటు గ్రామస్తులు కూడా చాలా వరకు భయాందోళనకు గురవుతున్నారు. అదే కాకుండా చూస్తే ఇటు ఫారెస్ట్ అధికారులు ఇటు పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ యొక్క పెద్ద పులుల సంచారంతో పాటు మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే గత కొద్ది రోజుల క్రితం చూస్తే ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించి నర్సంపేట పట్టణంలో కొన్ని తండాలలో ఒక ప్రతి ఒక్క గంట గంటకు ఒక ప్రాంతంలో పులి ప్రత్యక్షం అవడంతో పాటు ఇటు ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. అదే కాకుండా చూస్తే ఈ యొక్క పులులు కొన్ని ఆ ఇటు ఏదైతే మేకలు కానీ గొర్రెలు కానీ ఇట్లు చిన్న ఇట్లాంటి జంతువుల పైన కూడా దాడులు చేయడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో ఆవు దూడల పైన మరియు బర్రెల పైన కూడా ఈ యొక్క పులులు దాడి చేస్తున్నాయి. ఈ యొక్క దాడిలో పాటు చాలా మంది కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైనా ఏదైనా పోవాలన్నా కూడా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పంట పొలాల కాడికి కూడా పోలేని పరిస్థితి కూడా ఉంది. ఇటీవల చూస్తే ఆ ములుగు జిల్లాలో సంచరిస్తున్న పులులు తాజాగా వరంగల్ మహబూబాబాద్ జిల్లాలోని ఎంట్రీ ఇచ్చారని ఎంట్రీ అయిందని చెప్తున్నారు. గత శుక్రవారం నాడు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నాడు వరంగల్ జిల్లా నల్లబెల్లి మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలో పులులు పాదముద్రలు గుర్తించడం జరిగింది. రెండు మగ పులులు సంచరిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు కూడా ప్రకటించడం జరిగింది. దీంతో పాటు ప్రజలు భయాందోళన చెందుతున్నారు. పులులు సంచరిస్తున్న నేపథ్యంలోనే ప్రజలు ఒంటరిగా తిరగవద్దని చెప్పేసి రాత్రి వేళ పంట పొలాలు కానీ అటువైపు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే బావుల కాడ కూడా వెళ్ళి వారు నీళ్లు పంట పొలాలకు నీళ్లు ఇవన్నీ పెట్టే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పోకుండా ఉండాలని చెప్పేసి ఇటు ఫారెస్ట్ అధికారులు కానీ ఇటు పోలీస్ సిబ్బంది కూడా వాళ్ళకు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో పోలీసులు ఒక అడుగు ముందస్తు ముందుగానే వారికి, ఎందుకంటే ఊళ్ళో డప్పు ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఒంటరిగా ఎటు వెళ్ళకూడదు. అదే కాకుండా పంట పొలాల కాడికి కూడా వెళ్ళకూడదు. తొందరగా వెళ్ళినా కూడా త్వరగా తిరిగి రావాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పెద్ద పులులు సంచారంతో పాటు అవి ఎప్పుడు ఎలాంటి టైం ఉంటుంది, ఎవరిపైన దాడి చేస్తా అని చెప్పి భయాందోళనకు గురవుతున్న సందర్భంలో కూడా వీరందరినీ ముందస్తుగానే అందరినీ కట్టడి చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఇటు మహబూబాబాద్ జిల్లా నుంచి కూడా ఈ యొక్క పులులు ఫారెస్ట్ అధికారులు కూడా మొత్తం ఎక్కడెక్కడ కూడా చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పులులు ఎప్పుడు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇది ఒకటే పులా లేదంటే గతంలో తిరిగిన పులులేనా లేదా కొత్తగా వచ్చిన పులులా అని చెప్పేసి దానికి సంబంధించి జియో ట్యాగింగ్ లాంటివి ఉంటాయి. ఒక ట్యాగింగ్ తో పాటు ఈ యొక్క పులుల పాదముద్రలను దాంతో పాటు అవన్నీ చెక్ చేస్తూ ఇవన్నీ ఎట్లా వస్తున్నాయని చెప్పేసి చూడడం జరుగుతుంది. గత కొద్ది రోజులను చూస్తే ఒకటే పులి సంచరించింది, కానీ ఇప్పుడు రెండు పులులు సంచరించడంతో పాటు ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇదే కాకుండా మరొక చిన్న పులి కూడా సంచరిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతం గ్రామాలైన సర్వాపూర్, రాయనగూడెం, అంకన్నగూడెం, కొత్తగా కొత్తూరు గ్రామాల్లో ఈ యొక్క అటవీ ప్రాంతంలో కూడా ఈ యొక్క పులులు సంచరించడం జరుగుతుంది. గత మూడు నాలుగు రోజుల క్రితం చూస్తే నిన్న రాత్రి కూడా పెద్ద పులి ఏదైతే మధు తాడువాయి అడుగు ఉందో ఈ యొక్క తాడువాయి అడవుల్లో కూడా సంచరిస్తుందని చెప్పేసి కూడా ఒక సమాచారం కూడా వస్తుంది. ఎందుకంటే ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఇది ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే నిన్న రాత్రి కొంతమంది చూసినామని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. పులి కాకపోతే ఏదన్నా చూసి పులి అని భయపడుతూ భయాందోళనకు గురవుతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏజెన్సీ ప్రాంతాలలో ముఖ్యంగా చూస్తే అటవీ ప్రాంతాలలో ఉండే ప్రజలకు కూడా గతంలో చూస్తే ఇటు తాడువాయి కానీ ఏటూరు నాగారం ప్రాంతాలలో పెద్ద పులులు సంచరించాయని చెప్పేసి గతంలో చెప్పేవారు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూస్తున్నామని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఇప్పుడు ఇటు అటవీ శాఖ వాళ్ళు తేల్చవలసిన పరిస్థితి కూడా ఉంది.
Right Sudhakar
ములుగు ఏజెన్సీ ప్రాంతాలలో పలు గ్రామాల్లో అయితే ఈ యొక్క పులుల సంఖ్య పులులు తిరుగుతున్నాయి. వీటిని ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించి ఇంకా ఎన్ని పులులు అసలు ఈ యొక్క ప్రాంతాలలో తిరుగుతున్నాయని చెప్పేసి తెలియ తెలియాల్సిన పరిస్థితి ఉంది.
right Sudhakar, thank you, thanks for the updates.